యాడికి పోతున్నావు బా? నమస్తే.
నమస్తే నమస్తే. ఏమి ఎట్లా పోతున్నావు?
నువ్వేం అట్లా పోతున్నావు?
యాడికి పోయింటి కొంచెం.
ఆ, ఏం ఒక్కడివే వస్తావప్పా?
ఈరోజు చేనుకాడికి పోయింటి వచ్చింది.
బజార్కి పోయింటివే? బజార్కి పోయింటివప్పా?
బజారు పోయింటి.
ఆ,
బజారు పోయి మందులు తెచ్చుకుంటే, షుగర్వి, బీపీవి, దగ్గువి, పై నొప్పులవి.
ఆ, అవులే అవులే. ఆ, ఇట్లా రాపా.
ఆ,
వాళ్ళు వీళ్ళు వచ్చినారు మళ్ళీ, వాళ్ళు వీళ్ళు. ఆ, ఏం సమాచారమా?
ఏం సమాచారం ఉందబ్బా?
ఆ,
ఏమి ఇంకా పండగ కూడా దగ్గరకు వచ్చా? ఆ?
కాదు, ఏం ఎలక్షన్ నిలబడుతున్నావంట?
అవు అవు.
ఏం మాకు కొంచెం అవకాశమే, పని చేస్తాము.
మీరందరూ ప్రచారం ప్రచారం చేయండి మీరంతా.
లే రంగన్నని రామన్నని పిలుచుకుని వస్తా.
ఆ, ఆ, పిలుచుకరా పిలుచుకరా.
ఆ? కాదు, చెప్పకుండా ఎట్లా నిలబడుతావు నువ్వు?
చెప్పకుండా అంటే ఎట్లబ్బా, నాకు వచ్చింది అవకాశం, దబిగ్గిన మాట ఇచ్చిరి.
ఆ?
సరే అంటే
కాదు, మేము ఉన్నాము కదా నీకు గెలిపించేకి, కష్టపడతాము నువ్వు గెలిచాలని.
అవునా, కరెక్టే కరెక్టేలే.
ఆ, మళ్ళీ మమ్మల్ని విడిచిపెట్టి నువ్వు పక్కన వాళ్ళని వీళ్ళు కొత్త కొత్త వాళ్ళని పిలుచుకుని వచ్చినావంట.
అవ్. అందరూ సపోర్ట్ కావాలి నాకు.
అవునులే అవునులే.
ఆ, అందరు సపోర్ట్ ఉంటే గెలిచేది.
ఆ, అవునులే. లే రంగన్న రామన్న కూడా వస్తారు. ఆ, హలో, వచ్చి చూడు రంగన్న రామన్న.
పిలుచుకురా, వాళ్ళని కూడా మాట్లాడదాం.
హలో రానా
రా, ఏ బాగున్నారా? హాయ్.
అన్న, సారు ఇప్పుడు ఎలక్షన్లో నిలబడుతున్నాడు, ఎలక్షన్లో నిలబడుతున్నాడు.
ఆ, ఆ.
మనం బాగా సపోర్ట్ చేయాలి ఇప్పుడు మనము.
ఆ,
చేద్దాంలే సార్,
అదే అదే
ఆ,
చేద్దాంలే.
అదే సీట్ వచ్చింది.
ఆ,
ఏ దేవుని దయ, మీరు అందరూ సహకరిస్తే.
కా సార్, నేను ఇట్లా పోయి ఇట్లా వస్తాను.
ఆ? ఆ.
ఆ రామన్న రంగన్నతో మాట్లాడుతుండే వస్తా ఇప్పుడే.
పోయి రా, పోయి రా, తొందరగా రాపో, తొందరగా రాపో.
ఆ, తొందరగా
చెప్పు సార్.
అదే సీటు ఇస్తామన్నారు, టికెట్ ఇస్తామన్నారు.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ ఇంకా మీరందరూ మన గేర్లో ఊర్లో అందరూ నిలబడితే
ఆ. చెప్తాంలే సార్.
నామినేషన్ వేస్తాం 1వ తారీఖు.
సరే, సరే సార్.
ఆ? నా 1వ తారీఖు నామినేషన్ వేసి గెలిచాలి మనం ఇక్కడ తిరిగి.
వెళ్తాం.
సార్.
ఆ, ఆ?
ఇప్పుడే ఆడికి పోయేసి వాళ్ళు కూడా పిలుచుకుని వస్తున్నాను.
ఆ.
రేపు లారీకి వస్తారంటే జనము, ఇవి బ్యానర్లు అవన్నీ జెండాలు కట్టాల మనము.
రా పిలుచుకురా. ఆ, నామినేషన్ ఆ, ఓ. ఆ, కావాలా మళ్ళా?
మా అన్న రామన్నకి ఒక 50,000, ఈ రంగన్నకి ఒక 70,000.
ఆ, ఇస్తానులే. ఆ, ఇస్తా.
ఏమంటే మందు గింది పంచాలి కదా.
ఆ, పంచాలా?
ఆ, గేర్లో పంచాలా, పాంప్లెట్లు కొట్టాలా.
ఆ, మళ్ళా లారీ పిలుచుకోవాలి.
ఆ,
కరెక్టే.
దానికోసమే కొంచెం డబ్బులు గిబ్బులు మాకు ఇస్తే.
మళ్ళీ ఖర్చు పెట్టాలా? పెడదాంలే నీకు.
యాడప్ప నువ్వు కాదన్న. రంగన్న, మనకి పోయినసారి సారు నిలబడతాననే ఎప్పుడు ఇచ్చప్ప డబ్బులు?
చెప్పు సార్. ఇవాళ గెలిపించినా మళ్ళా.
ఏలే ఆవిడ
గెలిపించినాము, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని విడిచిపెట్టినాడు, ఏడుకున్నాడు.
లేదులే మీకు. సరే, మీకు ఏం తక్కువ చేసేదిలే.
ఆ,
ఆ, ముందేస్తా. ఏమి రేపు ఇంటికెళ్ళి రండి అందరూ.
కాదు కాదు రమణ, పోయినసారి కొంచెం ఓట్లు తక్కువ వచ్చా మనకి.
ఏమి సాయంత్రం రండి. ఆ. అవు.
నేనేమంటున్నానంటే ఏటకు వస్తే ఎట్లుంటది?
బ్రహ్మాండంగా ఉంటది.
ఏట కోసి
అయినా ఈ ఓటర్లో మనకే తిరుగుతాయి
ఏమి ఇప్పుడు
మళ్ళీ కాదు,
మొత్తం మనమే.
వైన్ షాప్ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకుందాం మనం.
అట్లా కాదప్పా.
ఆ?
ఇప్పుడు కొత్తదనం పెడుతున్నాను ఐడియా, నీకు ఐడియా ఇస్తున్నా.
ఏం చెప్పు, ఏం చెప్పు.
ఏం లేదు, మంచికి ఇంటికి ఒక ఏట పంపిద్దాం.
హోటల్
ఏమి?
హోటలి
హోటలే
మళ్ళీ
హోటలి సింపుల్గా అంగ నీకు
వాయబ్బా, కొంచెం అవుతుందా?
ఏమో
ఇంకా సింపుల్ గా చెప్పినాడు, నీకు ఇంకా సింపుల్ గా
ఇటు చూసేవాళ్ళు కూడా ఇట్లా వస్తారు ఇంకా.
అవునా అవునా?
చెప్పినాడు.
ఒక ఏట ఒక 50 కోటర్లు ఇంటికి
50 ఒక ఏట 50
అంతే, ఒక ఇంటికి
కోటర్లు.
కోటర్లు
అంతే.
మళ్ళీ ప్రచారం తిరగాలి కదప్ప, తిని గట్టిగా.
నెల పోటు తాగాలే.
మన నెల పోతాయి ఎలక్షన్ పబ్లిసిటీ.
తాగాల, తాగి ప్రచారం చేయాల.
ఒకనాడు కాదు.
మళ్ళీ అంతే,
ఓటు చేసేదాకా దాపల వాళ్ళకు
అవు కరెక్ట్ కరెక్టే.
లాస్ట్కి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి పక్కన కొత్తాలా.
తిరుగుతాడు.
అట్లా
అట్లా కాదు, మన కొత్తలా.
మనకు మనకు
మన కొత్తగా.
పక్కన కంటే మళ్ళీ
ఏ మర్చిపోయినానులే, మర్చిపోయినానులే.
కాదు కాదు శివయ్య
మన కొత్తలా,
మనకు పడాలా, మనకు
ఫోటో వచ్చి మన కొత్తలా
మన కొత్తలా.
పడాలా, మన గుర్తు పడాలా.
మనకే వచ్చేది.
మళ్ళీ అట్లా నేను చెప్పేది.
అంటే అదే ఆ పని చేస్తాము.
కానీ మనం గుర్తు పేరు ఏం పెడతాం? కోటర్ బాటిల్ పెడతామా?
అదే నీది యాది బాగుంటుంది.
ఏ నేనా ఏం ఐడియా అంటేనా, రామన్న రంగన్న చెప్తా చూడు, ఒక కోటర్ బాటిల్ పెడదాం, ఒక పొటేలు పెడదాం, అది పొటేలు తాగినట్లు ఇట్లా పెడదాం, అది మన గుర్తు.
అదే అదే.
గుర్తు
ఎట్లుంది?
పొటేలి కోటర్ పాటలు
కోటర్ బాటిల్ ఇట్లా తాగినట్లు.
తాగినట్టు
గుర్తుకే మీ ఓటు,
ఓటర్కి పటేల్కే గుర్తుకే ఓటు.
ఓటు
ఇప్పుడు మనం ఇచ్చింటాం కదా సార్,
సుబ్బయ్యకే మీ ఓటు.
సుబ్బాయికి మీ ఓటు.
ఓ బ్రహ్మాండంగా ఉంది.
ఎట్లుంది? ఏమన్నా
మనం ఇచ్చింటాం కదా సార్ క్వార్టరు, ఆ క్వార్టర్కి మనదే కదా అని వేస్తారు.
చేస్తారు.
అట్లా బా చూడు, దానికోసమేనా రామన్నని పట్టు ఉండాల మనతో పాటు అనేది.
అతనికి
రంగన్న రామన్న ఉంటేనే నువ్వు గెలిచేది.
అతనికి పిలుచుకురామనేది వాళ్ళని, వాళ్ళు పెద్ద మనుషులు బాగా.
మళ్ళీ ఇప్పుడు చూడు, అట్లా పోతుండ్రి పిలిచిరి.
అదే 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 అదే
ఊర్లో ఎవరన్నా మన మాట ఎవడన్నా ఉన్నాడా?
ఇదేది
మన మాటనే అనేది.
మన మాటనే.
మీ హ్యాండ్ ఓవర్లో మీ ఊర్లో, మీ ఊర్లో.
మళ్ళీ ఏం లేదు కాదన్నా,
ఓట్లలో మనకే తిప్పుతాం అన్ని ఓట్లలో మనకే తిప్పేస్తా.
ఓ అదే అదే అదే.
కాసమే ఏం లేదు. పాపము రంగన్నకి ఒక 70 లక్షలంటే అప్పు ఉందంటే తీర్చకూడదా?
రా, గెలిచిన తర్వాత మన
కాదు, ఎట్లయితే అది ఈ ముందు
ముందు ఇయ్యాల, ముందు ఇస్తే అప్పుడు కట్టొస్తా నేను
నేను నేను అవులే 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 అవు కరెక్టే.
కాదు, అతను టెన్షన్లో ఉన్నాడు, ప్రచారం చేసేకి ఇబ్బంది పడతాడు. అది క్లియర్ అయిందనుకో హుషారుంటాడు. అట్లా
సరే సరేలే. ఇప్పుడు
బాగుంటది.
నీకేమన్నా ఇబ్బంది ఉందా?
ఉంది సార్, ఒక 50 లక్షలు ఉంది సార్.
ఏమెంత ఇతను కూడా
అంతేనా?
ఈయనకు
ఇవ్వకూడదా?
కొంచెమేది ఇది కొంచెమే.
70, ఆయన ఒక 50, కోటి 20 లక్షలే ఇద్దరికే.
50. ఏం సార్ నువ్వు ఎలక్షన్లో గెలిచాలా లేదా నువ్వు?
గెలిచాలా, మంత్రిని కావాలా?
మళ్ళా
మళ్ళీ నాకేం లేదు, నాకు ఒక కారు ఇప్పించేసి
చూడు.
కారా?
తిరిగి.
సరే సరే, మన కళ్ళంలో ఉంది ఆ కారు, రిపేర్ చేపిస్తారులే.
ఓ స్వామి నువ్వు బాగున్నావు అది.
కొత్త తీసుకుందాం, షోరూమ్ లో తీసుకుందాం.
కొత్తదా?
ఇప్పుడు ప్రచారం పోయినప్పుడు నువ్వు జెండా ఇట్లా, నువ్వు కారు దిగి ఇట్లా ఇట్లా అనాలి కదా, మేము వెనకలు ఉంటాం.
కరెక్టే కరెక్టే కరెక్టే.
మధ్యన కారుకి నువ్వు మధ్య నిలబడాలా.
ఇప్పుడు సంతకు పోతాము, దానికి ఒక అమౌంట్ ఒక 100 ఎన్ని పొట్టలు తెద్దాము?
అవు
500 పొటేలు తెద్దామా?
500 500 ఇంట్లో ఉండాలి.
500 ఇండ్లు ఉన్నాయి. 500 పొటేళ్ళు, ఒక 20,000 కోటర్ బాటిల్ తెద్దాం.
తెచ్చారు.
20,000
20,000 మంచికి పొటేలు ఇడ్చడము, కోటర్ బాటిల్ దీంట్లో దొబ్బరం.
20,000 కోటర్లు కోటర్లు వేయడం
దబ్బడం అంతే.
మన ఓటు వాళ్ళకి అడుగుదాం, మన ఓటు గొర్రె గుర్తు, కోటర్ గుర్తు.
కోటర్ గుర్తు
గొర్రె గుర్తు, కోటలు గుర్తు బ్రహ్మాండంగా ఉంది.
ఎట్లుంది? అది తాగుతుంటది, కోటర్ ఇటు వంగింటది,
అవులే, వంగింటది.
వాడు గుద్దడం
అంతే.
మంచి ఐడియానే.
ఓటేసేటప్పుడు కూడా క్వార్టర్ చూస్తారు సార్. ఇట్లా ఇట్లా
చూస్తే వేస్తారు.
కోటర్ ఎందుకంటే మళ్ళీ వేరే ఉంటాయి,
అవు
ఉంటాయి అవి వేరే,
కత్తులు,
అవు
కనిపిస్తే
కటార్లు,
అవు,
అవి అవి గుర్తు పడతావు.
కత్తర్లు, దువాన్లు ఉంటాయి. మనది కోటర్ ఉంటది, పొటేలు ఉంటది కాబట్టి మన దగ్గర వత్తరా అని చెప్పి పక్కవాడు కొత్తారు.
కరెక్టే కరెక్టే. అవు, హోటేలి కోటర్ గుర్తుకే మీ ఓటు.
అట్లా ఎట్లుంది?
కరెక్టే, బంగారు లెక్కుంది.
అది
దానికోసమే నువ్వు మాకు చెప్పకుండా ఉంటే నువ్వు ఏడ పిలుస్తావు స్వామి?
నువ్వు ప్లాన్ చేయాలబ్బా. నువ్వు నువ్వు లేకపోతే మాకు మతికి రావు.
చేస్తున్నాం కదా.
కాదు రంగన్న అన్న, ఇప్పుడు మమ్మల్ని దూరం ఎన్ని వారం పోయినసారి సంవత్సరం
చెప్తారు.
చాలా
నుంచి దూరం పెట్టినాడు.
అవును సార్.
దూరం పెడితే
నేను నా పరిస్థితి బాగలేక పెట్టినంతే. మీరు
బాగాలేక కాదులే,
సార్ బాగా గెలుస్తావు నువ్వు.
మిమ్మల్ని ఎప్పుడు దూరం చేసుకోను,
నువ్వు గెలిచాలని మాకు ఆశ.
నెంబర్ వన్ గెలుస్తావు,
అలానే
ఖచ్చితంగా గెలిచాలా.
గెలుస్తావు, గెలుస్తావు.
ఇంకా పక్కనూరు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా ఇస్తామా?
అదే అదే అదే, వాళ్ళకు కూడా ఇవ్వాల మళ్ళా.
ఇయ్యాల అయ్యకుంటే ఎట్లా?
ఆ ఊరు కూడా మన మన
ఇయ్యకుంటే ఇయ్యాల
ఆ ఊరు కూడా తీసుకుందాము.
మన ఊర్లోకే ఉంది అది కూడా,
మన ఊర్లోకి ఆ ఓట్లల్లా.
మళ్ళీ
అట్లా
మన ఊర్లోకే ఉంది.
మళ్ళీ వాళ్ళకి కూడా అంటే ఇంకా ఎక్కువ అవుతుంది ఖర్చు.
ఎట్లా దొరుకుతావు?
కానీ కానీ కానీ
కానీ గెలుస్తాడు కదా.
జెండాలు ఎన్ని కావాలన్నా మనకి, జెండాలు, పాంప్లెట్లు, అన్ని పోస్టర్లు 50 లక్షలు
అమ్మే
50 లక్షలు దాటుతాయి
అది అమ్మే అవి మళ్ళీ ఆడ కూడా పెట్టాలా.
హైదరాబాద్లో కూడా కనిపిస్తాం పోయి. అన్నా ఏం లేదు, ఒక్క చెట్టు కాదు కదా, ఒక ఖమ్మం కాదు కదా, కనపడకూడదు. ఇండ్లు మొత్తం నీదే,
కట్టేసేయాలి అట్లా
మీదేనే
ఇంటి ఇంటి నిండా కట్టుపడేస్తాము ఊర్లో ఉండే ఇండ్లంతా.
కట్టేసేయాలా. ఇంటింటి కాడ గొర్రె, ఇంటింటి కాడ గొర్రె కట్టేయాలా.
అసలు గొర్రె కనపడకూడదు.
మళ్ళీ
గొర్రెలి
అదే అదే
కట్టేయాల
ఒక క్వార్టర్ బాటిల్ ఆ గూట్లో పెట్టాలా.
పటేలే పటేలే పటేలే.
అంతే. మందలు మందలు లారీలో తెప్పించుకున్నాం, ఏమన్నా చేసుకొని మనకి ఓటు పడాల
వాళ్ళు ఏమన్నా తాగని ఏమన్నా కోసుకు తినని ఓటు మనకు పడాలా.
ఓటు మనది.
అంతే.
అదే మీది మీ ముగ్గురిది బాధ్యత.
ఇంకెట్లుంది మళ్ళీ?
మీ ఊర్లో మీ సంగతి అంతా మీరు చూసుకోవాలి.
మీ ముగ్గురు బాధ్యత తీసుకుంటాం, నువ్వు మాకు ఇచ్చే బాధ్యత ఇస్తే
అవు,
అట్లా
మేము చేసుకుంటాం.
చేస్తాం.
చేసుకుంటాం.
ఖచ్చితంగా రేపు సాయంత్రం అన్ని పంచుతాం.
ఇప్పుడు ఇస్తే
ఇప్పుడు
ఎక్కడెక్కడే లేదా
పోయి కట్టలాంచి ఇస్తాం.
మాకేమన్నా కొంచెము కాదు కాసమే,
వస్తాడు, మంచిగా వస్తాడు, తీసుకోండి డబ్బులు తీసుకోండి.
మంచిదానిలే.
ఏం లేదు, శుభకార్యం కదా ఇప్పుడు మాట్లాడినాము, మంచిది.
అవు అవు,
మంచికి తలాకు ఒక 50,000 ఇప్పటికి, ఎందుకంటే ఇంకా పన్నుల్ని పట్టుకోవాలా.
సరే తీసుకోపండి. మంచిగా
డబ్బులు లేకపో పోయిరాపో.
పంచుకోండి మీరు, మీరు మీరు మంచిగా పంచుకోండి.
లే ఉన్నాయిలే, ఉన్నాయి స్వామి.
పంచుకోండి.
మంచి సంగతి గెలిపిస్తానులే, నీకే గెలిపిస్తాను.
ఇంకా ఎంచకూడదు స్వామి ఇచ్చినప్పుడు.
అంతా మీరే నాకు దిక్కు.
పోయిదాం మన. జై జై కోట వాట్లు, జై కోట వాట్లు, జై కోట వాట్లు, జై.
పోయిదారా.